Hi friends, good morning. ఇలా మార్నింగ్ మార్నింగ్ టక్కనే లేస్తున్నా. అయితే మా డాడీది నైట్ డ్యూటీ కాదు, మార్నింగ్ డ్యూటీకి చేంజ్ అయింది. సో వచ్చి చేసేదేం లేదు, కూర్చున్నాను. నార్మల్గా అయితే 2-3 రోజుల కిందనైతే 8:30కి వచ్చేవాడిని, 8:40 వరకు అట్లా ఉండేవాడిని. తినేసరికి లేట్ అయ్యేది. సో కానీ నేను మళ్ళా నార్మల్గా వెళ్తున్నాను. అయితే 7:30కి ఏమో 7:45, 7:30 అట్లా లేచిన. లేచి స్నానం చేసి మొత్తం వచ్చేసరికి టక్కన అయింది 8:20 అట్లా. సో టైం ఉంది కదా అనుకుంటే డాడీది మార్నింగ్ డ్యూటీ. సో అలా కూర్చున్నాయి అంతే. ఇక కూర్చొని డాటా కూడా లేదు మొబైల్లో, ఏం చేసేదేం లేదు. అంటే 1.5 డాటా ఉంది. అది ఇదే వ్లాగ్ చేస్తే అప్లోడ్ చేయడానికి యూజ్ అవుద్దని నేనేం చేసిన, వ్లాగ్ చేయకుండా నేను వ్లాగ్ చేయలే. ఇక్కడికి వచ్చినాక ఇక వ్లాగ్ చేయలే. కనీసం వ్లాగ్ చేసి ఉంటే అది అప్లోడ్ చేసి పెట్టుండే. వ్లాగ్ చేయలే, ఎంత అప్లోడ్ చేయలే. అప్లోడ్ చేయడానికి వ్లాగ్ చేయలే కదా. సో అందుకే అరే అమ్మ వ్లాగ్ చేసిన అయిపో, అప్లోడ్ అయిపోయేది ఇప్పటికని నేను అనుకున్నా. సో ఆల్రెడీ 8:40 అయింది, 8:50 8:51 అవుతుంది. సో ఇప్పుడు పోయి పంచోటి అప్లోడ్ చేసేస్తే అయిపోద్ది. వ్యూస్ కూడా ఏమత్తలేవు అంతా. ఏం చేద్దాం మరి, కంటెంట్ ఏం చెప్పానో అర్థమవుతలేదు. ప్లస్ అంత ఆలోచించే టైం కూడా దొరుకుతలేదు, ఏం చేద్దాం అనేది. నిజంగా ఇంత దారుణంగా బిజీ అవుతానే ఎప్పుడు అనుకోలే. బిజీ అవ్వాలి బిజీ అవ్వాలనుకున్నా కానీ మరి ఇంత బిజీ అవుతాను అనుకోలే. సో ఈ బిజీ వల్ల వీడియోస్ అవుతలేవు. వీడియోస్ ఏం చేసినా కూడా టైం ఉంటే ఏదో ఒకటి చేయొచ్చు, బట్ టైం కూడా దొరుకుతలేదు కదా, అది మెయిన్ ప్రాబ్లం. టైం దొరికితే ఏదో ఒకటి చేయొచ్చు, అట్లీస్ట్ ఏదో ఒక టైం దొరుకుతుంది ఎప్పుడన్నా వీడియో అనుకున్నా. కానీ చూద్దాం, ఏదో ఒకటి ఏదో టైంకు మళ్ళా ఏదో ఒక వీడియో కిక్ కాకపోతుందా అని వెయిటింగ్ అంతే. మంచి మంచి ఈ వ్లాగ్స్ చేయొచ్చు కానీ ఇక్కడ ఏం లేవు వ్లాగ్స్. ఎంత మంచిగా చేసినా నీకు గదే ఉంటాయి. ఎక్కడికైనా గదే సీనరీ ఉంటుంది, ఎక్కడికైనా గదే ఉంటుంది. కొత్తగా ఏం వ్యూస్ ఏది కొత్తగా అనిపిస్తుంది కానీ ఇక్కడ ఉండేటి ఏమున్నాయి అంతగానం, అంతే. ఎందుకంటే కొత్త కొత్త ప్లేస్లలో ఏమైనా కనిపించేది ఉందంటే అది ఏం లేదు. మీరు ఎక్కడికైనా ఊరి అదే సీనరీ ఉంటాయి, కొంచెం డిఫరెంట్గా. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.